నేను ప్రజ్వ, శివ దాత్రి, పార్వతి లక్ష్మి శ్రేష్ఠ, గణేష తనిష్, కుమారస్వామి సాకేత్, నంది రేవంతిక, మూషికాసుర మారుషిక, ప్రమదగణ జాన్వి, నమస్వి, హయాతి అండ్ విశాంత్.
ఆ పాపను పక్కకు
ఒకానొకప్పుడు మూషికాసురుడు అనే రాక్షసుడు ఇటు దేవతలను అటు మానవులు, ఋషులు, సమస్త ప్రాణకోటిని హింసించసాగాడు.
ఆ మూషికాసురుణ్ణి అంతం చేయుటకు ముందుగా పార్వతీ పరమేశ్వరులు ప్రపంచంలోని సర్వ సర్వశక్తులు విఘ్నేశ్వరునికి సంప్రాప్తం కావాలని, అందుకు గజానుని అన్ని గణాలకు అధిపతి చేయాలనుకుంటారు.
అన్ని లోకాల్లోనూ అన్ని కాలాల్లోనూ ఈ అవతారమూర్తినే ఆరాధీనులవుతారు.
గణాధిపతి మహోత్సవం అపూర్వంగా, అంగరంగ వైభవంగా జరగాలి.
అందుకు కావాల్సిన ఏర్పాట్లు నేనే స్వయంగా జరిపిస్తాను.
శుభమస్తు.
నంది, బ్రహ్మాది సకల దేవతలకు శుభవర్తమానము పంపినారా?
మీరు ఆదేశించిన విధముగా అన్ని ఏర్పాట్లు చేశాము స్వామి.
మంచిది.
గణాధిపతి మహోత్సవం గురించి తెలుసుకున్న మూషికాసురుడు తన మాయాజాలంతో నందీశ్వరుని రూపం దాల్చి కుమారస్వామి అంతఃపురమునకు చేరి,
స్వామి, మహావీరులైన మీరు ఉండగా గజాననునికి గణాధిపత్యం ఇవ్వడం ఎవ్వరికీ సంతృప్తికరంగా లేదు. కైలాసంలో అందరూ ఆ పదవిని మీరే చేపట్టాలని కోరుకుంటున్నారు.
అలాగా, జనాభిప్రాయం మన్నించవలసిందే. ఇప్పుడే మా తల్లిదండ్రులతో చర్చిస్తాను.
కుమార, అగ్ర అగ్రజుడు గజాననుడు ఉండగా గణాధిపత్యం నీకెలా ఇవ్వమంటావు? అలా ఇవ్వటం ధర్మ సమ్మతం కాదు.
పదవి ఇవ్వవలసింది అర్హతకు కానీ వయసుకు కాదు.
అంటే గజాననునికి అర్హత లేదంటావా?
షణ్ముఖ, గణాధిపత్యం కోసం కలహం ఎందుకు?
కావాలంటే ఆ పదవిని నువ్వే పరిగణించు.
ఎవరు సమర్థులో నిర్ణయించి వారికే ఇవ్వమంటున్నాను.
అయితే పెద్దల నిర్ణయానికి కట్టుబడి ఉంటావా?
అవశ్యం.
మేము పెట్టే పరీక్షకు మీరిద్దరు సిద్ధమేనా?
సిద్ధమే.
అయితే మరి మీలో ఎవరు ముమ్మారు విశ్వప్రదక్షిణ చేసి ముందుగా ఇక్కడికి వస్తారో వారే గణాధిపత్యానికి అర్హులు.
అది విన్న వెంటనే కుమారస్వామి తన వాహనమైన నందిపై బయలుదేరతాడు. వినాయకుడు ఎందుకమ్మా ఇలాంటి పరీక్ష పెట్టావు అని చింతించి ఆలోచిస్తుండగా.
అటు చూడు, మ్యూజిక్ పెట్టట్లేదేంటి?
మీ అందరి అభిప్రాయం కూడా ఎవరు
అలా విఘ్నేశ్వరుడు తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేయసాగాడు. కుమారస్వామికి ప్రతి చోట గణపతి తనకన్నా ముందే ఉండుట చూసి ఆశ్చర్యపోతాడు.
వీడియో అటు చూపిస్తా. అటు వెళ్ళు నాన్న. ఇటు వెళ్ళు నాన్న. ఉమ్.
అలా మూడు సార్లు ప్రదక్షిణ పూర్తి చేసి, తల్లిదండ్రులారా, మీరు చెప్పిన విధముగా తమ్ముడి కంటే ముందుగా ముమ్మారు విశ్వ ప్రదక్షిణ గవించాను అని చెప్తుండగా అంతలో అక్కడికి చేరిన కుమారస్వామి,
గణాధిపత్యం గణేశునికే ఇవ్వాలి. అగ్రజుడే జయించాడు. కానీ నాదొక చిన్న సందేహం అన్నయ్య, నీకు నా వలె శరీర లాఘవము లేదు, వాహనము లేదు. మరి నాకన్నా ముందుగా విశ్వప్రదక్షిణ ఎలా చేసి రాగలిగావు?
కోటి నదులందు మునిగిన మేటి ఫలము, భూమి ముమ్మారు చుట్టిన పుణ్య ఫలము, కన్న తల్లిదండ్రులకు ప్రదక్షిణము చేయగా కలుగుననుచును వేదాలు తెలుపలేదే. ఆ.
లేవా?
ఆ విధముగా గజాననుడు బుద్ధితో పరీక్షను జయిస్తాడు. అప్పటి నుండి దేవతలలో అగ్రస్థానాన్ని, అన్ని గణాలపై ఆధిపత్యాన్ని, అన్ని శుభకార్యాలందున గణపతిని మొట్టమొదట పూజించాలని శాసించారు. గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి
జై జై
గణేష్ మహారాజ్ కి.
జై. మీరు కూడా వెళ్ళండి, నిల్చుండి నన్ను. సూపర్.